Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Tulasi Collection వాళ్ళ లేటెస్ట్ sarees కలెక్షన్ అండి. ఈ వీళ్ళు వచ్చేటప్పటికి గుంటూరులోనే ఉంటారు, బట్ హోమ్ విజిట్ అయితే లేదండి, హోమ్ బేస్డ్ సేల్ అనమాట. ప్రైజెస్ మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా యూనిక్ కాన్సెప్ట్ అండి. వితౌట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. మీరు చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ కనుక తీసుకున్నారంటే ఆసమ్గా ఉంటుందండి. డిజైనర్ టైప్లో ఉంటాయి. ఇలా మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే మాత్రం మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే YouTube channel link కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు కలెక్షన్ అనేది చూడొచ్చండి. అంతేకాదు 2 sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా పడుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి కంప్లీట్గా చెప్పాలంటే డిజైనర్ sarees అండి. అందరికీ హాయ్ అండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. మనం డైలీ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ లెంత్ వచ్చేసి 5.2 to 5.5 length అయితే వస్తుంది వితౌట్ బ్లౌజు. సారీగా కావాలి అంటే సారీగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే long frock, lehenga, crop top ఇలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం అర్లీగా వాట్సాప్లోకి రండి. అండ్ కలర్ వచ్చేసి మంచి స్నఫ్ కలర్ అండి. అండ్ ప్యాటర్న్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. జార్జెట్ షిమ్మర్ వస్తుంది. అండ్ కింద సాటిన్ లైన్స్ అనమాట, సిల్వర్ లైన్స్లో చాలా చాలా హైలైట్ ఉంటుంది. మంచి లైట్ వెయిట్ కూడా ఉంటుంది. సారీస్కి, క్రోప్ టాప్స్కి, లెహింగాస్కి అన్నిటికీ సెట్ అవుతుంది. నీడున్న వాళ్ళు కొంచెం అర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈ సారీ కూడా అంతే, మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. కలర్ అయితే మంచి క్లాసీగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్తో ప్యారప్ చేయండి. ఈ సారీ చాలా మంచి లుక్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. ఎనీ 2 sarees సేమ్ వీడియోలో కనుక ఎనీ 2 sarees కనుక పర్చేజ్ చేసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. అండ్ ఇది వచ్చేసి స్పేస్ జూట్ సిల్క్ అండి. ప్యాటర్న్ చూడండి ఎంత హైలైట్ ఉందో. స్పేస్ జూట్ సిల్క్ అనమాట. మంచి light lavender colour, trendy colour అండి. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. చూసారా మీరు, సెల్ఫ్ సీక్వెన్సీ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. రెండు మనకి 2 or 3 colours ఏంటంటే మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట. పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది అండ్ శ్రీ గ్రీన్ వచ్చింది. అన్ని డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి. రెయిన్బో కలర్ టైప్, మంచి లావెండర్ కలర్ అండి. సారీ అయితే చిన్న చిన్న పార్టీస్కి వేర్ చేసుకోవడానికి చాలా హైలైట్ ఉంటుంది. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇలాంటి సారీస్కి కింద మ్యాటీ లేస్ అనేది యాడ్ చేయండి. కంప్లీట్గా డిజైనర్ సారీ మీరే ఓన్గా డిజైన్ చేసుకున్నట్టు. పక్కన వాళ్ళవి చూసి మనం చేసుకోవడం కాదు, మనం కూడా చేసుకుంటే ఏంటంటే ఓన్గా చాలా బాగుంటాయి. అండ్ మంచి మంచి ఐడియాస్ కూడా వస్తాయి. అండ్ స్నఫ్ కలర్ అండి సారీ అయితే, ఇది కూడా ఓవరాల్గా బాగుంది. ఇదంతా ఎంబోస్ డిజైన్, ఇదంతా షిమ్మర్ అనమాట. మంచి లైట్ వెయిట్ ఉంటాయండి. ఏ సారీకి ఆ సారీనే అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి.
అండ్ ఇది కూడా చూడండి, లైట్ గ్రే కలర్ అండి. Light grey colour, self colour sequence వస్తుంది అండ్ జెరీ లైన్ వస్తుంది. ఇదైతే మనకి ఆర్గంజా వస్తుంది, సెమీ ఆర్గంజా అనమాట, సాఫ్ట్ ఆర్గంజా. మీకు నైలాన్ ఆర్గంజా అంటాం కదా, అదనమాట. ప్యాటర్న్ అయితే బాగుంటుంది, అస్సలు నలగదు, అస్సలు బుషీగా ఉండదు, స్కిన్ హగ్గీగా ఉంటుంది, బాగుంటుంది అండి ప్యాటర్న్ అయితే. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. అండ్ ఇది కూడా అంతే, మనకి లేజర్ జార్జెట్ అయితే వస్తుంది వితౌట్ బ్లౌజ్. సారీ లెంత్ వచ్చేసి 5.2 to 5.5 వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి 349 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడు చూపించే కలెక్షన్ వరకు నేను ఏంటంటే 349 ఫస్ట్ చూపిస్తున్నాను, తర్వాత రిమైనింగ్ చూపిస్తాను. అన్ని వాయిస్ వినేసి మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349, స్పేస్ జూట్ సిల్క్ అనమాట. లైట్ పీచ్ కలర్ అండి, కలర్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు అండి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుంది. ఎనీ టూ తీసుకున్నారనుకో సేమ్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇప్పుడు ఇలాంటి సారీస్ ఏంటంటే డైలీ వేర్ మీరు యూజ్ చేసుకోవడానికి కూడా తీసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న అకేషన్స్కి మంచిగా కాలర్ నెక్తో ప్యారప్ చేయండి బ్లౌజ్ని, చాలా హైలైట్ ఉంటుంది, సారీ లుక్కే మారిపోతుంది. మీరు 350 పెట్టి తీసుకున్న సారీ అని మీరు చెప్పే వరకు ఎవరికి అర్థం కాదు. మనం బ్లౌజ్ యూనిక్గా సెట్ చేసుకుంటే సారీ లుక్కే మారిపోతుందండి, చాలా హైలైట్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా అంతే, very very reasonable, only 349 shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే RG. And next one వచ్చేసి లైట్ ఎలిఫెంట్ గ్రే అండి, స్పేస్ జూట్ సిల్క్ శారీ అనమాట, వితౌట్ బ్లౌజ్. శారీస్ ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ అన్ని డిస్ప్లేలో ఉంటాయి, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. అండ్ అది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ది షిమ్మర్ అండి, శారీ అయితే ఓవరాల్గా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ లైన్స్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349, లైట్ మిస్ప్రింట్స్లో వస్తుంది, బట్ మిస్ప్రింట్స్ అయితే పెద్దగా నోటీస్ అవ్వలేదు, డ్యామేజ్లు కానీ అలా ఏమి ఉండవండి. శారీస్ అన్నీ ఫ్రెష్ అండి. నువ్వు ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. ఏ శారీకి ఆ శారీనే అండి, అన్నీ ఓవరాల్గా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 349 ఓన్లీ అండి. ఇది కూడా చూడండి, లైట్ పేల్ ఎల్లో అండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి, without blouse. And next one అండి, లైట్ గ్రీన్ కలర్, మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్తో ప్యారప్ చేయండి, చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ సారీ అయితే వితౌట్ బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 349 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా మనకి ప్యూర్ షిమ్మర్ సారీ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అన్ని ఫుల్ సారీసే. ఏది నీడ్ ఉంది అంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది కూడా చూడండి, సారీ అయితే మనకి ఇలా మల్టీ కలర్ అయితే వస్తుంది, బాగుంటుంది. అండ్ పైన లైట్ ప్యారెట్ గ్రీన్, కింద గోల్డెన్ కలర్ అనమాట. అండ్ సిల్వర్ జెరీ లైన్స్ అయితే వచ్చేసింది. సారీ ప్రైస్ వచ్చేప్పటికి 349. అండ్ ఇది కూడా అంతే, ఎనీ టూ అండి. ఈ వీడియోలో చూపిస్తున్న వరకు ఎనీ టూ మీరు పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఏది అదే అండి, సారీస్ అయితే క్వాలిటీ ఏ దానికి అదే ఉంది, చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Peacock blue colour emboss lines అయితే వచ్చింది. ఇది కూడా ప్రైస్ అంటే ఓన్లీ 349 అండి, shipping extra. Any two sarees all over India free shipping అండి. అండ్ ఇది కూడా చూడండి, మంచిగా సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసింది, బోటిల్ గ్రీన్ అనమాట. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది టమోటా పింక్ వస్తుందండి, షిమ్మర్ సారీ, లాట్ వెయిట్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఓన్లీ 349 అండి. 100% సారీస్కి యూజ్ అవుతాయి, చాలా చాలా బాగున్నాయి క్వాలిటీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 5.2 to 5.5 length వస్తాయి వితౌట్ బ్లౌజ్లో. కొన్ని లెంతులు కొంచెం ఇంకా ఎక్స్ట్రానే ఉన్నాయి, బట్ మనం చెప్పడం ఏంటంటే 5.2 నుండి స్టార్టింగ్ అని చెప్తాము అది, ఓకేనా. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి బాటిల్ గ్రీన్ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది, సెల్ఫ్ సీక్వెన్సీ అండి. శారీ మొత్తం సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రే కలర్. ఇది కూడా మనకి ఏంటంటే జెరీ లైన్, జెరీ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. అండ్ లెహేరియా డిజైన్ అనమాట, గ్రీన్ కలర్. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. యాక్చువల్గా నిన్న ఒక కస్టమర్కి మనం సేల్ చేసినప్పుడు మనకి కలర్స్ కనిపించలేదు. ఇప్పుడు మీకైతే మంచి మంచి కలర్స్ వచ్చాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. దీనిలో యాక్చువల్గా బ్లాక్ చూపించినప్పుడు చాలామంది అడిగారు పర్పుల్ లేదా అని. ఇప్పుడు పర్పుల్ కలర్ కూడా రెడీగా ఉందండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఆఫర్ అనేది అందరూ యూస్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా హైలైట్ ఉన్నాయి. ఏ శారీకి ఆ శారీనే అండి, అన్నీ బాగున్నాయి. ఇది మనకి టమోటా రెడ్ వస్తుందండి. ప్యూర్ రెడ్ కాదు, చెర్రీ రెడ్ కాదు, అలానే పింకిష్ రెడ్ కాదు, టమోటా రెడ్ వస్తుంది, బాగుంటుంది కలర్.
ప్యూర్ రెడ్ కూడా ఉంది.
ప్యూర్ రెడ్ కూడా ఉంది దానిలో. కావాలి అని అనుకుంటే ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లేలో ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. లాంగ్ ఫ్రాక్, లెహెంగా, క్రాప్ టాప్, శారీకి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి.
బల్క్గా కావాలి.
బల్క్గా కావాలి అన్న ఈ ఐటెంలో బల్క్ క్వాంటిటీనే అవైలబుల్గా ఉంది, అలా కూడా తీసుకోవచ్చు. ఓకేనా.
అండ్ ఇది కూడా చూడండి, ఇది అది సేమ్ డిజైన్ కాదు కదా, ఫ్లోరల్ డిజైన్ చేంజ్ అండి. ఇదొక డిజైన్ వచ్చింది, అదొక డిజైన్ వచ్చింది. మీకు ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా పిక్ అనేది పెట్టండి నాకు, దాన్ని బట్టి నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ డీటెయిల్స్ పెడతాను. వన్స్ పేమెంట్ చేశాక డిస్పాచ్ అనేది ట్రాకింగ్ ఇస్తాము. నెక్స్ట్ డే మార్నింగ్ డిస్పాచ్ అవుతుంది. అన్ని డీటెయిల్స్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తానండి. అండ్ లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్కి కానీ దేనికైనా మీరు యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా హైలైట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్యూర్ బ్లాక్ కలర్ చూసారా, ఇది కూడా మొత్తం జెరీ వీవింగ్ అండి. ప్రింటింగ్ అయితే ఎక్కడా కాదు. గుచ్చుకుంటుందా అని కూడా అడుగుతారు కదా, గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్గానే ఉంది. ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 349 అండి. 349 షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ మంచి లెహేరియా డిజైన్ అండి, ఇది కూడా మనకి ఏంటంటే చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రోప్ టాప్ కానీ దేనికైనా 349 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. Any two sarees free shipping all over India. And మంచి మెహందీ గ్రీన్. అండ్ ఇది కూడా అంతే, అన్నీ టోటల్గా ఈరోజు ఇచ్చే కలెక్షన్ అంతా ఓన్లీ డిజైనర్ సారీసే ఇస్తున్నాను. ప్రైస్ కూడా only very very reasonable, only 349. Need ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఎనీ టూ సారీస్ కొనుక్కున్నాయి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది కాబట్టి కంపల్సరిగా రెండు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు ఒకటే చాలు అంటే ఒకటైనా తీసుకోండి. సింగిల్ సారీ షిప్పింగ్ వచ్చేసి ఏపీ ఆర్ తెలంగాణ 70 రూపాయలు పడుతుంది. అలాగే అదర్ స్టేట్స్ అయితే 80 రూపీస్ పడుతుంది. ఓకేనా? అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా very very reasonable, only 349 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ మంచి ఎల్లో కలర్, ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ పికాక్ బ్లూ కలర్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఎలా ఉంది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching.